Indian box office వద్ద రీసెంట్ టైమ్స్ లో one of the most craziest movie power star Pawan Kalyan నటించిన ఓజీ సినిమా మీద క్రేజ్ మరో లెవెల్లో ఉండగా, హరిహర వీరమల్లు మూవీ ఫ్లాప్ అయినా కూడా ఆ ఇంపాక్ట్ ఏమాత్రం ఓజీ సినిమా మీద పడలేదు సరికదా, ప్రేక్షకుల్లో ఈ సినిమాపై క్రేజ్ మరింతగా పెరిగిపోయిందనే చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఓవర్సీస్ లో ఈ సినిమాకు సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ ను రీసెంట్ గా ఓపెన్ చేయగా రిమార్కబుల్ ట్రెండ్ ను చూపెడుతూ ఇండియన్ మూవీస్ లో ఫాస్టెస్ట్ రికార్డులతో రచ్చరచ్చ చేస్తున్న పవర్ స్టార్ ఇప్పుడు ఈ సినిమాతో మరో రికార్డును కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. రీసెంట్ గా power star birthday సందర్భంగా ట్విట్టర్ లో ఫ్యాన్స్ అంతా ఒక స్పేస్ పెట్టుకొని అందులో నైజాం ఏరియా firstticket ను వేలం వేయగా ఒక అభిమాని ఏకంగా 5 లక్షల రేటు పెట్టి మరీ టికెట్ ను దక్కించుకోవడం విశేషం. ఆ డబ్బుల్ని జనసేన పార్టీకి విరాళంగా ఇవ్వబోతున్నట్లు సమాచారం. సో ఇలా ఈ వీడియో వైరల్ కావడంతో power star fans సరికొత్త ట్రెండ్ సెట్ చేయడంలో పవర్ స్టార్ ని మించిపోయారంటూ ఈ విషయం తెలుసుకున్న కొంతమంది నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు.